Hi friends, welcome to my channel. ఈరోజండి సంక్రాంతి నోములలో gandhari nomu అండి. పెద్ద నోము కదా ఇది. ఇది కనుమ రోజు నోముకునే నోము అండి. ఇది ఈ నోము నోముకున్న తర్వాతనే ఏ పెద్ద నోములైనా చేసుకోవాలండి, నోముకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్తో వీడియో చేశాను. ఇది కనుమ రోజు అండి. ఉదయం చుక్కలు ఉండగానే నోముకోవాలి. gandhari nomu అండి. మూడు సంవత్సరాలు నోముకోవాలండి, లేదా ఒక సంవత్సరంలో కూడా నోముకోవచ్చండి. ఒకే సంవత్సరం నోముకునేవారు మూడు సంవత్సరంల కొలతలతో నోముకోవాలి. నువ్వులండి, మొదటి సంవత్సరంలో హాఫ్ కేజీ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులండి. రెండవ సంవత్సరంలో ఒక కేజీ హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులండి. మూడవ సంవత్సరంలో two K Gs two fifty grams నువ్వులండి. చూసారు కదా, ఈ విధంగా కొలతలు తీసుకోవాలి నువ్వులు. మూడవ సంవత్సరం నోము ఒకేసారి నోముకున్నప్పుడు అండి మూడింటికి గౌరమ్మలు చేసుకోవాలి. ఒకేసారి మూడు సంవత్సరంలో నోముకునేవారండి. మూడు సంవత్సరంలో కొలతల నువ్వులు తీసుకొనండి ముప్పై తొమ్మిది జ్యోతులు చేసుకోవాలి. పదమూడు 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 అండి. ఈ విధంగా ముప్పై తొమ్మిది చేసుకోవాలి. పదమూడు జ్యోతులు చేసుకోవాలండి. దీపం వెలిగించి నోముకోవాలి. దీపం ఉన్నప్పుడే ఐదుగురికి ఇవ్వాలండి. ఈ జ్యోతులను పీట మీద కానీ తాంబాలంలో కానీ పెట్టుకొని నోముకోవాలి. మాట్లాడకుండా నోముకోవాలి. మాట్లాడకుండా ఐదుగురికి ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు అండి, ఆనాడు గాంధారి నోముకున్నది ఇప్పుడు నేను నోముకున్నాను అని కుడి చెవిలో చెప్పి ఇవ్వాలండి. చూడండి, ఈ విధంగా నువ్వులతో దీపాలు చేసుకోవాలండి. నువ్వుల ముద్దలు చేసే ప్రాసెసేనండి. మీరు దీపంలాగా ఈ విధంగా మధ్యలో కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఈ జ్యోతులకండి కుంకుమ పెట్టుకోవాలి. పోగుదారం కట్టుకోవాలండి. పోగుదారం కట్టుకున్న తర్వాత అండి వీటిలో పువ్వొత్తులండి వేసి ఉంచుకోవాలి. ముందు రోజు అండి ముందే చెప్పి ఉంచాలండి ఐదుగురికి. ఉదయమే నోముకుంటారు కాబట్టి మాట్లాడకుండా దీపం ఉన్నప్పుడే ఇవ్వాలి కదా. చూసారు కదా, ఈ విధంగా పదమూడు చేసి పెట్టుకోవాలి. ఈ జ్యోతుల సైజ్ అండి ఒకటవ సంవత్సరం కంటే రెండవ సంవత్సరం పెద్దవిగా వస్తాయి. రెండవ సంవత్సరం కంటే మూడవ సంవత్సరం కొంచెం సైజు పెద్దగా వస్తాయండి. ఐదుగురు అందుబాటులో లేకున్నా అండి ఒక్క ఇద్దరికి ఇచ్చినా సరిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.